ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ శ్రావణ మాసంలో భార్యాభర్తలు మధ్య ఏదైనా గొడవలు ఉన్నా, భార్యాభర్తలు కొంతమంది విధివశాత్తు, కొంతమంది వాళ్ళిద్దరికీ సరిగా చెప్పక విడిపోయి ఉన్న, డివోర్స్ దాకా ఎల్లున్నా, లేదు భార్య దూరంగా భర్త దూరంగా ఉన్నా, లేదు భార్యాభర్తలు ఇద్దరు మనుషులు కలిసే ఉన్నా మనసులు దూరంగా ఉన్నా, ఒకే ఇంట్లో ఉన్నా, సపరేట్ సపరేట్ బెడ్రూమ్స్లో ఉన్నా, వాళ్ళ మధ్య ఎన్నో గొడవలు ఉన్నా, వాళ్ళ మధ్య చెప్పుకోలేని బాధలు ఉన్నా, నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే ఈ శ్రావణ మాసంలో భర్త కోసం భార్య కానీ, భార్య కోసం భర్త కానీ, నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే 100% భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. అది మనం ఏం చెయ్యాలి అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ భార్యాభర్తలు ఇద్దరూ కలుసున్నా కూడా చేయొచ్చు. ఇద్దరూ భార్యాభర్తలు కలుసుండి చేసినా మహా అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక మీదట వాళ్ళ మధ్య కూడా ఎలాంటి గొడవలు రావు. సహజ సాధారణంగా భార్యాభర్తలు అన్నాక గొడవలు వస్తూ ఉంటాయి, కానీ గొడవలే జీవితం కాకూడదు. సాక్షాత్తు ఆ దేవుళ్ళకే గొడవలు ఉన్నాయి, మానవ మాత్రులు మనమెంత. ఓ మాట అనుకోవచ్చు, కానీ దాన్ని పట్టుకోకూడదు. ఓ మాట తిట్టుకోవచ్చు, కానీ దాన్నే పట్టుకోకూడదు. ఓ మాట అనుకోవచ్చు, సర్దుకుపోవాలి. భర్త అంటే భరించేవాడనే కాదు, భార్య అన్నా కూడా భరించేదే. అంటే భర్త అంటే భరించేవాడని, భార్య అంటే బాధ పెట్టేదని దాని అర్థం కాదు. భార్య భర్త ఇద్దరూ ఒకటే, అందులో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక రూపాయి నాణ్యానికి ఈ పక్క బొమ్మ ఎంత ముఖ్యమో ఆ పక్క బొరుసు అంతే ముఖ్యం. ఆ రూపాయి నాణ్యం ఈ పక్క బొమ్మ లేకపోయినా మారదు, ఆ పక్క బొరుసు లేకపోయినా మారదు. అంతే. మన కుటుంబం కూడా అంతే. ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉంటే ఆ రూపాయి నాణ్యంలాగా ఎలా చలామణి ఆ రూపాయి అవుతుందో ఆ కుటుంబం కూడా అంతే చలామణి అవుతుంది తప్ప అందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది మాత్రం కాదు.
అయితే ఒకవేళ మీ జీవితంలో ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు ఉంటే, భార్యాభర్తల మధ్య అనుకోకుండా మాట మాట పెరిగి కొన్ని ఇబ్బందులు సమస్యలు ఏదైనా తలెత్తి భర్త దూరంగా భార్య దూరంగా, లేదు ఇద్దరూ కలిసే ఉన్నా, లేదు ఇద్దరూ కలిసి సంతోషంగా ఉన్న వాళ్ళు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. కానీ ఈ శ్రావణ మాసంలో ఈ పూజ చేస్తే భార్యాభర్తలకు ఉండేంత బలం, అంత ఫలం ఇక ఏ దానికి ఉండదు. ఆ పూజ ఏంటయ్యా అనంటే, ఇది శ్రావణ పౌర్ణమి నాడే చెయ్యాలి. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చే శ్రావణ పౌర్ణమి నాడు చేస్తే ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఉండేంత బలం ఫలం ఇక ఏ దానికి ఉండదు. అయితే ఏం చెయ్యాలయ్యా అనంటే, ఇందులో ఈ పూజ చాలా సింపుల్. ఇది పూజ అనండి, వ్రతం అనండి, ఏమైనా అనండి, కానీ మీరు చేయవలసింది ఏంటంటే, సాయంత్రం సంధ్యా సమయం అయిపోయిన తరువాత భార్య భర్త, నేను ఫస్ట్ పాజిటివ్గానే చెప్తాను, భార్య భర్త ఇద్దరూ తలస్నానం ఆచరించి, భర్త మాత్రం వైట్ కలర్ డ్రెస్ ధరించాలి, భార్య అయితే మాత్రం ఎల్లో, గ్రీన్, మెరూన్, పింక్ ఈ కలర్స్లో ఏదైనా ధరించవచ్చు. కానీ ఫుల్ వైట్ మాత్రం ధరించకూడదు. పొరపాటును కూడా బ్లాక్ కలర్ డ్రెస్ ధరించకూడదు. అలా ధరించిన తరువాత మీరు సాయంత్రం చంద్రోదయం అంటే పున్నమి చంద్రుడు ఉదయిస్తున్న ఆయన కనిపిస్తే చాలు. ఇది సాయంత్రం 6 తర్వాత చేయాలి. రాత్రి 10:30 లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. సాయంత్రం 6 నుంచి నైట్ 10:30 బిలో ఎప్పుడైనా చేయొచ్చు. మనం ఏం చేయాలి అని అంటే, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి టెర్రస్ మీదకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళే ముందు కాస్త ఓ పంచపాత్రలో కొంచెం తీర్థం, ఓ కొబ్బరికాయ, హారతి, గంట, కొద్దిగా ప్రసాదం, ఓ స్వీట్, అంటే 2 స్వీట్స్ ఉండాలి. 2 కన్నా తక్కువ ఉండకూడదు, 2 కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇంతవరకు తీసుకొని టెర్రస్ మీదకి వెళ్ళాలి. భార్య భర్త మాత్రమే వెళ్ళాలి. పిల్లలు అత్తమామ ఎవరైనా ఈ పూజకి పనికిరాదు. ఇది ఏకాంతంగా వాళ్ళిద్దరూ చేసే పూజ. వెళ్ళిన తర్వాత మీరు తూర్పు అభిముఖంగా నించోవాలి. ఒకవేళ మూన్ ఇటువైపు వచ్చిందనుకోండి, అప్పుడు తప్పదు. వీలున్నంత వరకు మీరు చంద్రోదయం ఎటువైపు ఉంటుందో చంద్రుడికి ఎదురుగా మీరు నించోవాలి. తూర్పుగా ఉంటే ఇంకా మంచిది. అలా చంద్రునికి ఎదురుగా నించోని మీ ఎదురుగా చంద్ర భగవానుడు ఉన్నాడు. అలా మీరు ఆ చంద్ర భగవానుడిని చూస్తూ మీరు కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి కొంచెం పంచిపాత్రలో ఉన్న వాటర్ భగవానుడికి, చంద్ర భగవానుడికి అలా వదిలి, ఈ చంద్రు భగవానుడికి మీ ఇద్దరు భార్యాభర్తలు ఎదురుగా నించొని భార్య గంట మోగిస్తూ ఉంటే భర్త హారతి ఇవ్వాలి. ఇచ్చిన తరువాత అక్కడున్న ప్రసాదం చంద్రభగవానుడికి చూపెట్టి రెండు స్వీట్స్ ఏమైతే ఉన్నాయో ఇందులో చెరొకటి చేతిలోకి తీసుకొని భర్త నోట్లో భార్య, భార్య నోట్లో భర్త ఆ ప్రసాదం తిని మీరు ఆయనకి నమస్కారం చేసుకొని మీరు వచ్చేయచ్చు. అంటే ఈ పూజలో ఉన్న ప్రత్యేకత ఏంటయ్యా అని అంటే, ఈ చంద్ర భగవానుడు భార్య మీద చూపించే అంత ప్రేమ ఎవ్వరూ చూపించరని శాస్త్రంలో చెప్పబడింది. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కానీ, సాక్షాత్తు ఆ పరమశివుడు కానీ ఎవరైనా సరే ఒక చంద్రుడు భార్య మీద చూపించే అంత మక్కువ మిగతా ఎవ్వరూ చూపించరని. అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే కేవలం చంద్రహారతిచ్చి గంట మోగించి ఆయనకి తీర్థం చూపించి ప్రసాదం తిని భార్యాభర్త వస్తే, ఏ భార్యాభర్తలైతే ఈ నోము నోసి ఈ వ్రతం చేసి ఈ పూజ చేసి ఈ శ్రావణ పౌర్ణమికి ఎలా చేస్తారో వాళ్ళ ఇద్దరి మధ్య ఎలాంటి అరమరికలు ఉండవు. ఎగ్జాంపుల్, ఒకవేళ ఇప్పుడు పౌర్ణమి పొద్దున్నే ముహూర్తం ఉంది, రాత్రి చెయ్యొచ్చా గురువుగారు? పౌర్ణమి పొద్దున్నే గడియలు ఉన్నాయి కదా. నేను ఏ గడియలు ఉన్నా పౌర్ణమి రోజు మీరు చంద్రుణ్ణి చూస్తూ ఎలా చేయొచ్చు. ఒకవేళ వర్షాలు పడుతున్నాయి, మబ్బులు కారు మబ్బులు కమ్ముకో ఉన్నాయి, చంద్ర భగవానుడు కనిపించలేదు, అయినా పర్వాలేదు, మీరు టెర్రస్ మీదకి వెళ్ళి ఆ ఆకాశాన్ని చూస్తూ నేను చెప్పిన ఈ పూజ చేసినా కూడా అంతే ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు ఈ పూజ చేశారు. ఒకవేళ భార్య వేరే భర్త వేరే గొడవలు పడి దూర దూరంగా ఉన్నారు, అప్పుడు ఏం చేయాలి? నా భార్య రావాలి అని భర్త ఎలా పూజ చేయొచ్చు. లేదు నా భర్త దగ్గరికి నేను వెళ్ళాలి స్వామి అని భార్య ఈ పూజ చేయొచ్చు. పూజ అంతా ఒకటే, దానిలో ఎలాంటి మార్పు లేదు. అలా భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా, ఇక ఎప్పటికీ గొడవలు రాకూడదు అని మీరు అనుకున్నా, భార్యాభర్తలు విడిపోయి ఉన్నారు అని అన్నా, నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు శ్రావణ పౌర్ణమి నాడు చేస్తే 41 డేస్లో విడిపోయి ఉంటే కలుస్తారు. కలిసి ఉన్న వాళ్ళు ఎప్పటికీ విడిపోరు. ఈ చిన్నపాటి కార్తీక పౌర్ణమి పూజ చేసుకొని భార్యాభర్తలు సంతోషంగా ఉండండి. కృష్ణార్పణం.